ఓం మహాగణపతే నమః. మే ఇరవై ఐదవ తేదీ నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో కుజుడు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలోను, అదేవిధంగా రాహువు కుంభరాశిలోను, తర్వాత రవి వచ్చేసి మనకు వృషభ రాశిలోను, బుధుడు కూడా వృషభ రాశిలోనే, ఇక గురువు వచ్చేసి మిథున రాశిలోను, ఇక శని మీన రాశిలోను, కేతు సింహరాశిలోను సంచారం చేస్తున్నాయి. ఇక చంద్రుడి యొక్క సంచారం కనుక ఈ వారంలో ఒకసారి చూసినట్టయితే చంద్రుడు మేష, వృషభ, మిథున, కర్కటక రాశుల్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచార సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి ఈ వారంలో గమనించినట్టయితే కన్యారాశి వారికి ఈ వారంలో కాస్తగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయని చెప్పవచ్చు. అయితే చివరి భాగంలో, ఈ వారం చివరి భాగంలో చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతున్నాయి. చివరి భాగంలో ముఖ్యంగా వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు చివరి భాగంలో చేయగలుగుతారు. ఇక ముంద మొదటిగా చూసినట్టయితే ఈ కన్యారాశి వారికి ఆదివారము, సోమవారము ముఖ్యంగా ఏదో సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా కాస్త చింత, చికాకు అనేది ఉంటుంది. ఏదో బాధ మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఈరోజు ఈ రెండు రోజుల్లో కాన్ఫ్లిక్ట్స్ ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మిస్అండర్స్టాండింగ్స్ కలిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఓపిక వహించండి, సంయమనం పాటించండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ రెండు రోజుల్లో కన్యారాశి వారు పొందగలుగుతారు. ఇక మంగళవారం, బుధవారం కనుక చూసుకున్నట్టయితే మంగళవారము, బుధవారము ముఖ్యంగా ఆలయ సందర్శనాలు ఉంటాయి. దైవ భక్తి అనేది పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధార్మికమైనటువంటి పనులు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా పనులు కాస్త నెమ్మదిగా ఉంటాయి. తండ్రితో కానీ సంతానంతో కానీ కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు మనకి మంగళవారము, బుధవారము కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఏదైనా లాంగ్ ట్రావెల్స్ కనుక చేస్తున్నట్టయితే దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ను ఇప్పుడు చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక మనము గురువారము, శుక్రవారము, శనివారం ఈ మూడు రోజులు చూసుకున్నట్టయితే వీరికి కన్యారాశి వారికి ఈ మూడు రోజులు చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది. అను మీరు ఉద్యోగ అవకాశాల గురించి చూస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అవి కూడా సక్సెస్ఫుల్గా ఉండే అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. సోషల్ లైఫ్ బాగుంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. మానసికంగా సంతోషంగా ఉంటారు. నూతన ప్రాజెక్ట్స్ కూడా మొదలు పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల వల్ల కూడా ధనలాభం, స్నేహితుల వల్ల కూడా ధనలాభం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి ఈ గురువారము, శుక్రవారము, శనివారం గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా ఓవరాల్గా చూసినట్టయితే మీకు దాదాపుగా గురు, శుక్ర, శని ఈ మూడు వారాలు చాలా చక్కటి అనుకూలమైనటువంటి వారాలుగా మనం చెప్పవచ్చు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మహాశివుణ్ణి ప్రార్థించండి, పూజించండి, సోమవారం శివాలయాన్ని దర్శించండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ వారంలో ఈ రాశి వారికి కలుగుతాయి.